ఏమమ్మా, వాచ్ బాగుంది, ఎక్కడ కొన్నావు?
ఇక్కడే మన విశాల్ మార్ట్లో జస్ట్ 350.
అవునా, సరేలే, నేను అడ్జస్ట్ చేస్తానులే. రే మామ, ఒక 20,000 ఉంటే అడ్జస్ట్ చేయరా?
అయ్యో, నా దగ్గర లేదు కదా మామ.
అవునా, సరేలే మామ. రే మామ, ఒక 20,000 ఉంటే అరేంజ్ చేయరా, అర్జెంటు.
అయ్యో లేవురా.
అవునా, సరేలే మామ. లే మామ, ఉంటాను, వెళ్ళొస్తాను, వేరే దగ్గరైనా ట్రై చేసుకుంటాను.
రే ఆగరా ఆగరా, అది కాదురా, వీడిని అడిగావు, వాడు లేడన్నాడు. ఎక్కడో ఉన్నోనికి ఫోన్ చేసి మరీ అడిగినాడు, వాడు లేవన్నాడు. నేను పక్కనే ఉన్నాను కదరా, నేను కనపడలేదమ్మరా నీకు.
సారీ మామ, నీ దగ్గర లేవు అనుకున్నాను. ఒక 20,000 ఉంటే అడ్జస్ట్ చేయి మామ.
నా దగ్గర కూడా లేవు మామ.
మాదిరి బిల్డప్ ఇచ్చాడు.